హాయ్ హలో అండి, welcome back to CHOTU creations. ఇవాళ ఈ వీడియోలో వచ్చేసి మిల్ మేకర్ తోటి లేదంటే సోయా చంక్స్ తోటి fried rice ఈజీగా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి. సో ఈ మీల్ మేకర్ లేదంటే సోయా చంక్స్లో ప్రోటీన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ప్రెగ్నెంట్స్కి అలాగే ప్రతి ఒక్కరికి కూడా హెల్త్కి అయితే చాలా చాలా హెల్ప్ అవుతుందండి. సో టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడైతే ఈ మిల్ మేకర్ ఫ్రైడ్ రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేసేయండి. ముందుగా ఒక బౌల్లోకి కొన్ని వాటర్ వేసేసుకుని అందులోకి కొద్దిగా ఉప్పు వేసేసుకొని నీళ్ళని బాగా మరగనివ్వాలన్నమాట. నీళ్ళు ఇలాగా బాగా మరిగాక ఇందులోకి ఒక కప్పు సోయా చంక్స్ని అయితే వేసుకోవాలి. సో ఈ సోయా చంక్స్ వచ్చేసి నేను చిన్నవైతే తీసుకుంటున్నానండి. సో మీ దగ్గర ఏ సైజు ఉంటే ఆ సైజుని మీరు తీసుకోవచ్చు. సో ఇవైతే ఇలాగా ఒక 5 నిమిషాలు మనము ఈ బాయిల్డ్ వాటర్లో వేసేసుకుని కుక్ చేసుకున్నాక ఇలాగ వాటర్ని అన్నింటినీ కూడా ఇలాగ వంపేసి స్క్వీజ్ చేసుకోవాలన్నమాట. అంటే కొంచెం కూడా వాటర్ లేకుండా ఇలాగ మనం గట్టిగా ప్రెస్ చేసామంటే కనుక అందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇదే విధంగా మొత్తం అంతా వాటర్ని కూడా తీసేసుకుని వీటిని అయితే పక్కన పెట్టేసుకోవాలన్నమాట. సో ఇలాగ అంతా చేసేసుకున్నాక వీటిని మనము క్రిస్పీగా వేయించుకోవాలండి. అప్పుడే మనకి fried rice తినేటప్పుడు క్రిస్పీగా టేస్టీగా అనిపిస్తాయి అన్నమాట తినేటప్పుడు. సో ఇప్పుడైతే మరొక బౌల్లో ఈ స్క్వీజ్ చేసి పెట్టుకున్నటువంటి సోయా చంక్స్ని అలాగే ఒక టీ స్పూన్ వెల్లుల్లి రెబ్బల తురుముని అలాగే కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారాన్ని వేసేసుకొని ఇలాగ బాగా మిక్స్ చేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇలాగ కలిపి పెట్టుకోవడం వల్ల ఇందులోకి కారం అలాగే ఉప్పు బాగా లోపలికి పడుతుందండి. ఇప్పుడైతే మరొక ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసేసుకొని ఇందులోకి ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి సోయా చంక్స్ని అయితే వేసేసుకొని లో ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యేంత వరకు ఒక 15 నిమిషాల పాటు మనం వీటిని ఇలాగ వేయించుకోవాలన్నమాట. మధ్యలో కలుపుతూ కలుపుతూ వేయించుకోవాలన్నమాట. సో ఒకేసారి ఎక్కువ ఫ్లేమ్ పెట్టేసి వేయించుకోవద్దండి. లో ఫ్లేమ్లో లేదంటే మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ ఇలాగా స్లోగా మనం వీటిని అయితే కలుపుకోవాల్సి ఉంటుందన్నమాట. సో వీటిని 15 నిమిషాల పాటు వేయించాక పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడైతే మరొక ప్యాన్లో ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులోకి తరిగి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు ఒక టేబుల్ స్పూన్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇష్టం ఉండేవాళ్ళు కొన్ని ఎక్కువైనా వేసుకోవచ్చండి. అలాగే ఒక 2 పచ్చిమిర్చీలని ఇలాగ ముక్కలుగా చేసి వేసేసుకుంటున్నాను. అలాగే ఒక పెద్ద సైజ్ ఆనియన్ అయితే కట్ చేసుకుని ఇలాగా కొద్దిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదండి. ఫ్రైడ్ రైస్కి కొద్దిగా కచ్చాపచ్చాగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇలాగా ఇవి ఫ్రై అయిపోయాక ఇందులోకి మనకు కావాల్సినటువంటి వెజిటబుల్స్ ఏవైతే ఉన్నాయో అవి వేసుకోవచ్చు అనమాట. సో ప్రతి ఒక్కదాన్ని కూడా అంటే క్యాప్సికమ్ అలాగే బీన్స్, తర్వాత క్యారెట్ని చిన్న ముక్కలుగా చేసేసుకొని ఇలాగ వేసేసుకొని వీటిని కూడా రోస్ట్ చేసేసుకుంటున్నాను. సో ఇవి రోస్ట్ అయిపోయాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి, అలాగే రుచికి సరిపడా కారాన్ని అయితే వేసేసుకుంటున్నానండి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు మనం రోస్ట్ చేసుకున్నాక ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకొని మరొకసారి సాల్ట్ అంతా కూడా ఈ వెజిటబుల్స్కి పట్టేలాగా ఇలాగ మిక్స్ చేసేసుకోవాలన్నమాట. సో ఇక్కడ మీకు ఏ వెజిటబుల్ ఇష్టం ఉంటే ఆ వెజిటబుల్ వేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల సోయా సాస్ని అయితే వేసేసుకుంటున్నాను. ఇది కూడా వేసేసాక ఒక 2 నిమిషాలు ఇలాగ కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం రోస్ట్ చేసి పెట్టుకున్నటువంటి సోయా చంక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అయితే కలుపుకోవాలండి. సో ఉప్పు అయితే వేసుకునేటప్పుడు చూసి వేసుకోండి, ఎందుకంటే మనం సోయా చంక్స్లో కూడా వేసుకుంటాం కాబట్టి మీరు టేస్ట్ చూసేసి మీ టేస్ట్ తగ్గట్టుగా వేసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే వీటిని అయితే కలిపేసాను. ఇప్పుడు ఇందులోకి వండి చల్లార్చి పెట్టుకున్నటువంటి రైస్ని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. సో రైస్ ఎప్పుడైనా కూడా ఫ్రైడ్ రైస్లోకి వేసేటప్పుడు చల్లార్చి పెట్టుకున్నటువంటి రైస్ని యాడ్ చేసుకోవాలన్నమాట. లేదంటే చితికిపోయి ముద్ద ముద్దగా అయిపోతుంది అనమాట fried rice వచ్చేసి. సో ఇలాగ టోటల్గా కూడా చల్లగా అయిపోయాక మనం కలిపామంటే రైస్ వచ్చేసి పొడి పొడిగా చాలా బాగుంటుంది అనమాట, టేస్టీగా తినడానికి కూడా. సో ఇప్పుడైతే ఇవన్నీ కూడా బాగా పట్టేలాగా రైస్ని అయితే కలిపేసేసుకొని మరొకసారి ఇలాగా మీడియం ఫ్లేమ్ మీద మనం కలిపేసేసుకొని సర్వ్ చేసుకుంటే ఈ fried rice అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో ఇందులోకి ఇష్టం ఉండే వాళ్ళు స్ప్రింగ్ ఆనియన్స్ని వేసేసుకోవచ్చు, లేదంటే క్యాబేజ్ తురుమును కూడా వేసుకోవచ్చు అనమాట. ఏవైనా సరే వెజిటబుల్స్ వేసుకునేటప్పుడు మరీ ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు, కచ్చాపచ్చాగా ఫ్రై అయితే సరిపోతుంది అనమాట ఫ్రైడ్ రైస్కి వచ్చేసి. సో ఇప్పుడైతే fried rice అయితే రెడీ అయిపోయిందండి. సో ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా ఈ సోయా చంక్స్ తోటి రైస్ని అయితే ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడానండి. సో సోయా సాస్ ఇష్టం లేని వాళ్ళు సోయా సాస్ని అయితే స్కిప్ చేసుకోవచ్చు. లాస్ట్లో లెమన్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా హెల్ప్ అవుతుందని చెప్పేసి ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.